Hello everyone, welcome to Jaswanthi Diaries. నేను రీసెంట్గా తిరుపతి వెళ్ళాను. మీరు చాలామంది షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. ఈ లాంగ్ వీడియోలో నేను ఫ్రీగా 2 అవర్స్లో దర్శనం ఎలా చేసుకున్నానో తెలుసుకుందాం. ఇంకా అలిపిరి కొండ ఎక్కుతూ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మేమైతే తిరుపతికి ట్రైన్ కూడా బుక్ చేసుకోలేదు. సడన్గా అనుకుని జనరల్లోనే వెళ్ళాము. ఈవినింగ్ 4కి అలా తెనాలిలో ట్రైన్ ఎక్కితే నైట్ 11కి తిరుపతిలో దిగాము. రైల్వే స్టేషన్కి పక్కనే ఉన్న విష్ణు నివాసంలో ఇలా SSD tokens ఇస్తున్నారు. మన ఆధార్ కార్డు ఉంటే వాళ్ళు మనకి ఈ టోకెన్స్ ఇస్తారు. ఇంకా నైట్ కొంచెం సేపు అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగే లేచి అలిపిరి మెట్లు ఎక్కడానికి స్టార్ట్ అయిపోయాము. మన దగ్గర ఉన్న లగేజ్ ఇక్కడ కొండ కింద ఇచ్చేస్తే కొండ పైకి వాళ్ళే ఫ్రీగా తీసుకొస్తారు. మనకి అలిపిరి మెట్లు మార్నింగ్ 4 నుంచి ఓపెన్లో ఉంటాయి. కొంతమంది కర్పూరం వెలిగిస్తూ ఎక్కుతున్నారు, మరి కొంతమంది పసుపు కుంకుమ రాసుకుంటూ ఎక్కుతున్నారు. మాటల్లోనే మనం 850 మెట్లు ఎక్కేసాం. చూసారా జింకల గుంపు చెంగు చెంగుమంటూ పరిగెడుతున్నాయి. నేను చిన్నప్పుడు వచ్చినప్పుడైతే జిరాఫీ, నెమలి ఇంకా చాలా జంతువులు కనిపించినాయి. ఇప్పుడు ఓన్లీ జింకలే కనిపించినాయి. అలిపిరి మెట్లు మొత్తం 3550 ఉంటాయి. మనం మామూలుగానే ఎక్కలేకపోతుంటే ఆయన అన్ని ట్రేలు పెట్టుకుని మరీ కష్టపడి ఎక్కుతున్నారు. నేనైతే ముందు ఈజీగానే ఎక్కేయచ్చులే అని అనుకున్నాను మధ్య మధ్యలో కూర్చొని, కానీ అసలు చాలా కష్టమైంది. పక్కనే ఉన్న రాళ్లతో ఇలా ఇల్లులు కడుతున్నారు చాలామంది. మీరు కూడా ఇలా కట్టారా ఇక్కడ? గోవింద. ఈ పాప ఎవరో కానీ నీరసంగా ఉన్న మా అందరికీ గోవిందనామంతో ముందుకు తీసుకెళ్ళింది చాలా వరకు. ఇంకో విషయం, కొండ మీద అందరూ తినేసి అక్కడ పక్కనే పడేస్తున్నారు. పాపం వాళ్ళు చూడండి, అవి మళ్ళీ వాళ్ళు ఎత్తాలి. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న డస్ట్బిన్లో పడేయండి. అలా మాట్లాడుకుంటా మనమైతే ఆంజనేయ స్వామి విగ్రహం వరకు అయితే వచ్చేసాము. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకుని ముందుకు నడుద్దాం. చాలామంది పాపం అతి కష్టం మీద నడుస్తున్నారు దేవుని కోసం. ఇలానే దేవుడి నామం అనుకుంటూ వెళ్తేనే మనకి శక్తి వస్తుంది అనుకుంటా. ఆ తర్వాత ఇలా కొత్త మండపం అని ఉంది. ఇక్కడ మోకాళ్ళ పర్వతం స్టార్ట్ అవుతుంది. అందరూ వాళ్ళు ఎక్కగలిగిన అన్ని మెట్లు మోకాళ్ళతో ఎక్కుతున్నారు. తిరుపతి కొండ ఎక్కేటప్పుడు ఎంతమంది ఇలా మామిడికాయ ఉప్పు కారం తిన్నారు? నాకైతే ఈ అలిపిరి కొండ మీద ఉన్న అట్మాస్ఫియర్ చాలా బాగా నచ్చింది. చూసారా, ఎటు చూసినా గ్రీనరీగా బాగుంది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇటు పక్క అయితే కొండల్లా ఉన్నాయి పెద్ద పెద్దగా. 4 to 5 అవర్స్లో ఎక్కేస్తారన్నారు కానీ మాకు కొంచెం ఎక్కువ టైమే పట్టింది. ఇంకా మెల్లగా ఎక్కాము, ఎందుకంటే మా మదర్కి ఆల్రెడీ నీ పెయిన్స్ ఉన్నాయి. మేము కూడా ఎక్కలేకపోయాము. కొండ కింద ఇచ్చిన లగేజ్ ఇక్కడ కలెక్ట్ చేసేసుకుని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికి స్టార్ట్ అయిపోయాము.
మాకు SSD token slot మార్నింగే రావటం వల్ల దర్శనం త్వరగా అయిపోయింది. చాలామంది పాపం SSD tokens గురించి తెలియక ఫ్రీ దర్శనానికి వెళ్తున్నారు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తిరుపతి వస్తుంటే SSD tokens గురించి తెలియజేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.